సినిమా హీరోలకు చాలామందికి అభిమాన సంఘాలు ఉన్నాయి. వాళ్ళు తప్పు చేసినా ఒప్పు చేసినా వీళ్ళ సైడే భారీ ఎత్తున అవతల వాళ్ళ మీద నిరసన తెలియజేయడానికి మాత్రం చాలా వాళ్ళకు పనికొస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రభాస్ కానీ, రామ్ చరణ్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, చిరంజీవి కానీ, మహేష్ బాబు కానీ వీళ్ళందరికీ కూడా అభిమాన సంఘాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. అలాగే మొన్న allu arjun గారు కూడా కొత్తగా ఇప్పుడు ఆయన అభిమాన సంఘం ఏర్పాటైంది. మరి ఆయన చేయమన్నారా, పురమాయించారా? మొన్న సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి సంఘటన ఆయనకు కనువిప్పు కలిగి మరి అభిమాన సంఘం ఏర్పాటు చేస్తున్నాడా? ఎందుకంటే మొన్న జరిగిన సంఘటనకి ఆయన మీద మరి ఎంతోమంది పక్కన ఉన్నటువంటి fans అందరూ కూడా ఈయన మీద ఎగబడి ట్రోల్స్ చేయడం జరిగింది. దాన్ని ఖండించడానికి ఈయనకు అభిమాన సంఘాలు పెట్టుకోకపోవడం కూడా ఒక కారణమని ఆయన అనిపించినట్టుంది. మరి ఇప్పుడు పెట్టి ఆయన సంఘాన్ని ఏర్పాటు చేశాడు. మరి ఈ ట్రోలింగ్ కోసమే చేసుకున్నాడా, తన ఫ్యాన్ ఫాలోయింగ్ అభిమాన సంఘం పేరు మీద ఏదైనా సేవా కార్యక్రమాలు చేయడానికైనా పెట్టుకున్నాడా అనేది మరి రాబోయే రోజుల్లో మనం వేచి చూడాలి.